Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. సంగారెడ్డి ఫసల్వాది కోటి లింగార్చన మహోత్సవం. మహాశివరాత్రికి ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోటి రుద్రాక్షలతో మహాశివలింగం. ఈ నెల ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి సందర్భంగా ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోటి రుద్రాక్షలతో మహాశివలింగాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని ఆశ్రమంలో గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. శివలింగం పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగుల ఉంటుందని, ఇరవై మూడో తేదీన ఫసల్వాదిలోని ఆశ్రమంలో రుద్రాక్షలతో తయారుచేసిన శివలింగాన్ని ఆవిష్కరిస్తామని చెప్పారు. ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల రుద్రాక్షలతో తయారుచేసిన శివలింగానికి భక్తులు అభిషేకం చేసే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. మహాశివరాత్రికి ప్రతి సంవత్సరం ఒక్కో రకం శివలింగాన్ని తయారు చేసి భక్తులకు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో మహాశివరాత్రికి పాల్గొనాలని కోరారు. సమావేశంలో విద్యాపీఠం సభ్యులు తోపాజి అనంతకిషన్, ప్రశాంత్ కుమార్ దారం సంజయ్ కుమార్, కృష్ణమూర్తి, సాహితీ రాము, విట్టల్ దాస్, విలాస్ కుమార్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈ రుద్రాక్ష లింగార్చన మహోత్సవం చక్కగా నేపాల్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అనేక ప్రాంతాలను సందర్శించి మురంగి అనేటువంటి ప్రాంతం నుండి ఒక కోటి రుద్రాక్షల చేత యావత్ భారతదేశంలోనే మొట్టమొదటి రుద్రాక్ష లింగం పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగులు ఎత్తు కలిగినటువంటి ఒక కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షల చేత పంచముఖాల నుండి ద్విముఖి నుండి చతుర్దశముఖి వరకు అన్ని రకాల రుద్రాక్షలను ఉపయోగించి ఆ నిర్మాణాన్ని చేయడం జరిగింది. ఇది ఉత్కృష్టమైనటువంటి నిర్మాణం. మన భారతదేశంలో గత మూడు సంవత్సరాల క్రితం సూరత్లో ఒక మహానుభావుడు బట్టూబాయ్ అనేటువంటి వ్యక్తి, శివపురాణ ప్రవచకుడు, తొమ్మిది లక్షల ఎనభై వేల రుద్రాక్షల చేత లింగాన్ని తయారు చేశాడు. అది పదకొండు అడుగుల ఎత్తు ప్రమాణం. ఇక్కడ జరుగుతున్నటువంటిది భారతదేశంలో ఈ శివరాత్రి నాడు అర్చించబోతున్నటువంటిది పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగుల ఎత్తు కలిగినటువంటి మొట్టమొదటి రుద్రాక్షలింగం. ఒక రుద్రాక్ష రుద్రునితో సమానం. అంటే మనం అభిషేకం చేస్తే రుద్రాక్షకు చేసిన రుద్రునికి చేసిన సమానమైనటువంటి ఫలితం. అవునా? మన జీవితంలో ఒక్కసారి ఒక కోటి రుద్రులను అర్చించినటువంటి ఫలితము రుద్రాక్షలింగార్చన ద్వారా కలుగుతుంది. అది సాధ్యం కాదు. మనిషి ఒక కోటి రుద్రులను అర్చించగలుగుతామా? కోటి రుద్రాల చేత కోటి రుద్రుల్ని మన జీవితాంతం అర్చించినా కూడా అటువంటి ఫలితాన్ని మనం పొందలేము. ఇక్కడ ఉండేటువంటి ఒక కోటి ఎనిమిది లక్షల రుద్రాక్ష లింగాన్ని ఎవరైతే అభిషేకం చేస్తారో వాళ్ళు ఒక కోటి రుద్రాక్షలింగార్చన చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఒక కోటి రుద్రముల చేత ఈశ్వరుణ్ణి అభిషేకం చేసినటువంటి ఫలితం లోకానికి అంద ఇవ్వడమే పరమావధిగా ఈ మహోత్సవాన్ని విద్యాపీఠం ఏర్పాటు చేసింది.
ఈ కార్యక్రమాన్ని, శివరాత్రి కార్యక్రమాన్ని అద్భుతంగా చేద్దాం. మళ్ళీ ఒక రెండు సార్లు దీని మీద మళ్ళీ ఒకసారి మనం ప్రెస్ మీట్ పెడదాం. మళ్ళీ ఒకసారి మళ్ళీ తర్వాత ఇరవై మూడు తారీఖు నాడు ఆవిష్కరణ ఉంది. మళ్ళీ రేపు రేపు ఎల్లుండి ఎవరైనా ఇంకెవరైనా అతిథులు వస్తే వాళ్ళతో కూడా కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మీ అందరికీ ఒక విన్నపం. మరి ఇప్పటి నుంచి ఏదైనా జ్యోతిర్వాస్తు విద్యాపీఠానికి ఏదైనా సంబంధించిన ఏదైనా అనుమానం వస్తే మాకు అడగండి. మాకు నాకు కూడా తెలియకపోతే మళ్ళీ నేను కూడా సోమవారం విచారణ చేస్తా, ప్రశాంత్ గారిని విచారణ చేస్తాం. నేను నరేష్ నరేష్ అయితే మీడియా ప్రతినిధి ఉంటాడు, నేనైతే మీ అందరి గుర్తు. నాకు కూడా తెలియదు, నేను చాలా తక్కువ సార్లు వస్తాను స్వామివారి దగ్గరికి. వచ్చిన సార్లే స్వామివారికి వచ్చి దండం పెట్టుకొని కాలు మొక్కిపోతా. మరి నాకు తెలియకుండా కూడా మీకు మీకు సమాచారం నేను మీకు ఇస్తాను. అడగొచ్చు, ఏ రాత్రి అయినా ఏ పొద్దుగానైనా నాకు అడిగి సమాచారం తీసుకొని మీరు కార్యక్రమాలు మీతో పాటు మేము కూడా నడుస్తామని చెప్పి చెప్తాను.